హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బీట్రూట్తో అయితే ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అందులోనూ ఈ పౌడర్ వేసి చేసామంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కలర్ చూసే అసలు, కానీ కొన్ని చేంజెస్ చేసుకొని ఈ విధంగా ట్రై చేశారంటే మాత్రం ఖచ్చితంగా ఇష్టపడి తింటారు. ఇదైతే కొద్దిగా బీట్రూట్ని రోస్ట్ చేసుకొని ఇక్కడ నేను యూస్ చేశాను కదా, ఆ పౌడర్ వేసి చేశారంటే మాత్రం ఖచ్చితంగా వదలకుండా తినేస్తారు నచ్చని వాళ్ళు కూడా. అందులోనూ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదైతే చపాతీ, రైస్, రోటీ ఎందులోకి తిన్నా, లేదు అంటూ ఒట్టిదే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకున్నాను. ఈ విధంగా చివర్లో కట్ చేసేసుకొని అన్నింటికి ఈ విధంగా అయితే పీల్ చేసేసుకోవాలి మొత్తం స్కిన్ మొత్తం. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పీల్ చేసేసుకున్న తర్వాత వాష్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మీడియం సైజులో ముక్కలు కట్ చేసేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. తర్వాత అయితే పక్కన పెట్టేసుకొని ముందుగా అయితే ఇందులోకి పొడిని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక గుప్పెడు దాకా వేయించిన పల్లీలు, అలానే 2 స్పూన్లు పుట్నాల పప్పు, తర్వాత ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. మీరు కొబ్బరి వేసుకున్నా పర్లేదు, ఎండు కొబ్బరి. అలానే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత మీ స్పైస్కి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. ఇక్కడ కారం అనేది బాగా ఎక్కువగా ఉంటే బాగుంటుంది బీట్రూట్కి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా పల్స్ ఇచ్చి బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా అయితే అస్సలు పట్టుకోకూడదు. తర్వాత అయితే ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, అలానే జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాన్నివ్వాలి. తర్వాత ఆనియన్స్ ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి వేసుకున్న తర్వాత 2 నిమిషాలు కాస్త మెత్తబడితే సరిపోతుంది. తర్వాత మళ్ళీ బీట్రూట్ మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా మిగిలింది ఫ్రై అయిపోతుంది కాబట్టి 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ అంటే మూత పెట్టి అలానే వదిలేయకుండా ఈ విధంగా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేదంటే సగం బాగా కుక్ అయిపోతాయి, సగం పచ్చిగా ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఈవెన్గా కుక్ అయిపోతుంది బీట్రూట్ అనేది. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మంచిగా చూడండి రోస్ట్ అయిపోవాలి. ఈ విధంగా అయిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేయడం వల్ల కూడా త్వరగానే కుక్ అయిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, పౌడర్ వేసేసుకొని కాసేపు మొత్తం పొడి బీట్రూట్ కూడా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పొడి వేసిన తర్వాత అయితే ఈ విధంగా ఒక నిమిషం పాటు వదిలేస్తే పొడి మొత్తం బీట్రూట్కి పట్టి టేస్టీగా ఉంటుంది. తర్వాత అయితే మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒట్టిదే తిన్నా పర్లేదు, లేదా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, వేడి అన్నంలోకైతే ఇంకా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక కమెంట్.